నమస్కారం అందరికీ. మన జీవితంలో కొన్నిసార్లు పనులు ఆలస్యం అవుతాయి, అనుకోని కష్టాలు వస్తాయి, ఎవరూ చేయని తప్పులు మనం చేస్తాం, ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాక ఇబ్బంది పడతాం. జ్యోతిష్యంలో ఈ పరిస్థితులను శని దోషంతో పోలుస్తారు. ఈ రోజు ఈ వీడియోలో శని దోషం ఎలా ఏర్పడుతుంది, దాని రకాలు ఏమిటి, ప్రభావాలు ఎలా ఉంటాయి, తగ్గించుకోవడానికి ఏ పరిహారాలు చేయాలి అన్నది పూర్తి వివరంగా తెలుసుకుందా. శని దోషం అంటే ఏమిటి? జాతకంలోని హిగం మన జీవితంలో క్రమశ శ్రమ్, వ్యాయామం, కర్మం ఫలాలను సూచిస్తుందో అది శని. శని బలహీనంగా ఉన్నప్పుడు లేదా ప్రతికూల స్థితిలో ఉన్నప్పుడు శని దోషం ఏర్పడిందని జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. శని దోషం ఎలా ఏర్పడుతుంది? జాతకంలోని శని బలహీనమైనప్పుడు, శని నీచ స్థితిలో ఉన్నప్పుడు, శని శత్రు రాశిలో ఉన్నప్పుడు, శని అష్టం, అర్ధాష్టం, ఎల్నాటి శనిలో ఉన్నప్పుడు, శని పాపకర్తరి యోగం, పాపగ్రహ సంయోగం, దృష్టి, రాహు కేతుతో కలయికలో ఉన్నప్పుడు వీటన్నింటినీ శని దోషంగా పరిగణిస్తారు. మన కర్మల ఆధారంగా జ్యోతిష్యములు చెప్తారు. శని దోషం అనేది కర్మఫలాల ప్రతిఫలం. అంటే జన్మలో లేదా ఈ జన్మలో చేసిన తప్పులు, అన్యాయం, బాధ పెట్టడం, ధర్మానికి విరుద్ధంగా చేసిన పనులు, ఇవన్నీ శని ద్వారా ఫలితంగా వస్తాయని భావిస్తారు. రాశి ఆధారంగా శని సంచారం. శని ఒక రాశిలో ఈ పన్నెండు సంవత్సరాలు సంచరిస్తుంది. ఈ సుదీర్ఘ కాలంలో కొన్ని ప్రత్యేక పరిస్థితులు శని దోషం పుట్టిస్తాయి. ఏలినాటి శని జన్మరాశి ముందు, జన్మరాశి, జన్మరాశి తర్వాత రాశిలో శని సంచరించినప్పుడు జీవన్హ సంవత్సరాల పాటు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అర్ధాష్టమ శని చంద్రరాశి నుండి స్థానంలో శని సంచరిస్తే, అష్టమ శని చంద్రరాశి నుండి ఏడవ స్థానంలో శని సంచరిస్తే. శని దోషం వల్ల ఏమి జరుగుతుంది? జ్యోతిషం ప్రకారం శని దోషం ఉన్నవారికి జీవితంలో ఇవి ఎదురుతాయి. వెక్ పని ఆలస్యం అవ్వడం, అనుకున్న టైంలో పనులు పూర్తవకపోవడం, నష్టం, అధికడుకులు కష్టపడి సంపాదించినా నిలవకపోవడం, హాక్ ఆరోగ్య సమస్యలు, జంట్ నొప్పులు, నర్వ్ ప్రాబ్లమ్స్, హలస్ట్, రోగ నిరోధక శక్తి తగ్గడం, మానసిక ఒత్తిడి, ఆలోచనలో గందరగోళం, టెన్షన్, హయింగ్, అసహనం, జే కుటుంబ సమస్యలు, ఇంట్లో గొడవలు, అవగాహన లోపం, సంబంధాల్లో దూరం, ఉద్యోగం వ్యాపారంలో అడ్డంకులు, కోర్టు కేసులు, న్యాయ సమస్యలు, అనుకోని ప్రయాణాలు మరియు అడ్డంకులు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఇవన్నీ శని పరీక్షలు, జీవితాన్ని మెరుగుపరిచే పాఠాలు. శని దోషం ప్రభావం ఎందుకు వస్తుంది? శని శిక్షించదు, శని శిక్షణ ఇస్తుంది. అప్పుడు మాత్రమే మనం క్రమశిక్షణగా మారుతాం, తప్పులు సరిదిద్దుకుంటాం, సహనం పెరుగుతుంది, నిజాయితీగా జీవిస్తాం. శనిచ్చే పాఠాలే జీవితం మార్చే శక్తి కలిగి ఉంటాయంటారు. శనివారం ఉపవాసం చేయడం, తిలాన్నం ప్రధానంగా ఉపయోగించి దానం చేయడం, నువ్వుల నూనె, నల్ల దుస్తులు, ఇనుప వస్తువులు, శని మంత్రాలు, ఓం శనిశ్చరాయ నమ, శని గాయత్రి మంత్రం, హనుమాన్, శని దేవాలయ దర్శనం.
శనివారం నాడు శని దేవాలయం, హనుమాన్ ఆలయం నల్ల నువ్వులతో దీపం వెలిగించడం. పరిహారాలు: పెద్దలను గౌరవించడం, నిజాయితీగా జీవించడం, పేదలకి సహాయం, జంతువులకు ఆహారం ఇవ్వడం. జ్యోతిషులు సూచించే ప్రత్యేక హోమాలు: శని శాంతి హోమం, నవరత్న శని పహూజీ. శని దోషం నిజంగా ఎందుకు శక్తి అంటాం? ఎందుకంటే శని మనలోని లోపాను బయటపెడుతుంది, జీవితాన్ని కఠినపావాలతో మలుస్తుంది, తర్వాత పెద్ద ఆశీర్వాదాలను ఇస్తుంది. అందుకే శనిని కర్మాధిపతి అని పిలుస్తారు. ఇలా స్నేహితులారా, శని దోషం ఎలా ఏర్పడుతుంది, ఎందుకు ప్రభావం చూపుతుంది, తగ్గించుకోవడానికి ఏం చేయాలి అన్నది వివరంగా తెలుసుకున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.